ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్న ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువునా కాదా డబ్బుల కోసం రాజకీయాలకు ఆయన కాదు ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ప్రభాకర్ రెడ్డి రాజకీయాలకు వచ్చాడు అవునా కాదా అలాంటి నిస్వార్థ పరుడు ప్రభాకర్ రెడ్డి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి కొర్తే పొలెచెన్ ఏంటి అలాంటి వ్యక్తుల పార్టీలో వచ్చారంటే నేను గర్వపడ్డా సంతోషపడ్డా ఇలాంటి వ్యక్తులు పార్టీకి వచ్చి ప్రజా సేవ చేస్తే ప్రజలకు న్యాయం జరుగుకొనని నమ్మే వ్యక్తిని నేను అలాంటి వ్యక్తి పార్టీలోకి వస్తానే గన్ శాంతల అర్థం అయిపోయింది నెల్లూరు జిల్లా ఎంపి మనదే ప్రబాకరిటి గెలిచింది ఎన్నికల రిజల్ట్ నాలుగో తారీఖున జూన్ వస్తాయి కానీ ఎప్పుడో ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిపోయారని మీకు తెలియజేస్తున్నా ఆయన మీద పోటీ ఎవరిని పెట్టారు చూశారా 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 మీరు ఒక అవినీతి పరుడు పనికి మారిన వ్యక్తి ఒక దళారి వ్యవస్థ కొని స్వరూపం నిన్నే ఒక మీటింగ్ పెట్టాడు మీటింగ్ పెట్టి అడుక్కుంటున్నారు అయ్యా భోజనం పెడతాం వినండి బాబాబా ఉండండి వాళ్ళు అంటున్నారు భోజనం వద్దు ఉపన్యాసం అవుతుంది పారిపోయే పరిస్థితికి వచ్చా జగన్మోహన్ రెడ్డి నీ ఎంపీ విశ్వసనీయతది మా ఎంపీ విశ్వసనీయత అది మీద నమ్మకం అది మా మీద నమ్మకం మంట కెండలు లెక్క చేయకుండా మేము సిద్ధం ఓడించడానికి ముందుకు వచ్చా మీరు ఒకసారి చూస్తే ఆయన మిస్సెస్ కోర్ లో పోటీ చేస్తా ఉంది ప్రశాంతి ఆ కుటుంబానికి ఒకటే ఆలోచన రాజకీయాల ద్వారా ప్రజలకు సేవ చేయాలి దగ్గర కావాలని అలాంటి ఆడబిడ్డ పైన నేను ఇష్ట ప్రకారం పోస్టింగ్స్ పెట్టి సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయాలనుకుంటే ఆ ఆడబిడ్డ ముందుకు వచ్చి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని కోరుతున్నా ఒక ఉమాదుల మారిగా తయారయ్యారు ఆర్థిక శక్తుల మారిగా తయారయ్యారు ఎవరు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళ రాజకీయాల్లో ఎక్కడికక్కడ బూతులు తిట్టడం ఇష్టానుసారిగా మాట్లాడడం చేశారు మొన్నటి ఎవరికి ఒక ఆయన చూశారు మీరు ఇక్కడ బుల్లెట్ తీస్తారన్నారు నెల్లూరు జిల్లాలో ఒక ఆయన ఇప్పుడు బుల్లెట్ దిగింది ఒక తను తన్నారు ఎక్కడో నష్టలో పెట్టబడిపోయారు రేపు ఎన్నిక మల్లా వాళ్ళు ఒక ఓటర్ సంత ఒక తండ్రి చెన్నైలో పడతారు అంటే ఒక పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు మంచి చెడుకు ఏ మాత్రం కూడా